బీఆర్ఎస్ పార్టీలో తీవ్ర విషాదం నెలకొంది. ఆ పార్టీ సీనియర్ నేత Jitta Balakrishna Reddy కాసేపటి క్రితమే యశోద హాస్పిటల్లో తుది శ్వాసను విడిచారు. కొన్ని రోజుల నుంచి యశోద హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతున్నారు. ఆగస్టులో అంటే ఆగస్టు 20, 23 ఆ తారీఖు ఆ మధ్యలో జిట్టా బాలకృష్ణారెడ్డికి బ్రెయిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది. అయితే హాస్పిటల్కి తరలించడంతో పొజిషన్ కొంచెం క్రిటికల్గా ఉంది అంటూ డాక్టర్లు చెప్పారు. అప్పటి నుంచి కూడా యశోద హాస్పిటల్లో Jitta Balakrishna Reddy చికిత్స పొందుతున్నారు. మధ్యలో పరిస్థితి కాస్త మెరుగైనప్పటికీ రీసెంట్గా మళ్ళీ ఆయన పొజిషన్ సీరియస్ అయింది అంటూ కూడా డాక్టర్లు చెప్తున్నారు. కాసేపటి క్రితమే ఆయన ఐసీయూలో చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. దీంతో బీఆర్ఎస్ నేతలు వరుసగా యశోద హాస్పిటల్కి చేరుకుంటున్నారు. నల్గొండ జిల్లాకి చెందిన Jitta Balakrishna Reddy తెలంగాణ మలిదశ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాలు తీసుకురావడం కావచ్చు, పార్టీ తరపు నుంచి ఉద్యమాలు తీసుకురావడం కావచ్చు, రోడ్ల మీద ప్రోగ్రామ్స్ చేయడం కావచ్చు, ఇట్లాంటి వాటన్నింటిలో మలిదశ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన చాలా తక్కువ మంది వ్యక్తుల్లో Jitta Balakrishna Reddy కూడా ఒకరు. ఇక నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ సమస్య గురించి పోరాడిన కీలక నేతగా ఆయన పేరుంది. ఈ ఫ్లోరైడ్ వాటర్ వల్ల స్థానికంగా ఉండే వాళ్ళకి అంగవైకల్యం రావడం, వాళ్ళ దివ్యాంగులుగా మారడం ఇట్లాంటివి జరుగుతున్న నేపథ్యంలో ఆయన ఆ ప్రాంతంలో నెలకొల్పిన ఫ్లోరైడ్ వాటర్ ప్యూరిఫైర్ ప్లాంట్లు చాలామంది జీవితాల్లో వెలుగులు నింపాయని చెప్పొచ్చు. ఇప్పటికీ అక్కడ చాలామంది ఈ విషయంలో జిట్టా బాలకృష్ణారెడ్డిని తలుచుకుంటూనే ఉంటారు. అట్లాంటి నేత సడన్గా ఇట్లా చనిపోవడంతో వాళ్ళంతా తీవ్ర విషాదానికి గురవుతున్నారు. అటు Jitta Balakrishna Reddy అనుచరులు కూడా హాస్పిటల్ దగ్గరికి భారీగా చేరుకుంటున్నారు. ప్రస్తుతానికి యశోదాలోనే ఆయన డెడ్ బాడీ ఇంకా యశోద హాస్పిటల్లోనే ఉంది. కాసేపట్లోనే ఆయన డెడ్ బాడీని ఆయన స్వగ్రామానికి తరలించబోతున్నారు. అయితే ఇవాళ సాయంత్రం లేదా రేపు ఆయన భువనగిరి, ఆయన స్వగ్రామైన భువనగిరి ముగ్దుంపల్లిలో ఇవాళ సాయంత్రం లేదా రేపు ఆయన అంత్యక్రియలు జరిగే అవకాశం ఉంది. ఆయన అనుచరులు కావచ్చు, మా ఫాలోవర్స్ కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు, వీళ్ళందరూ చూసుకునే విధంగా సాయంత్రం వరకు డెడ్ బాడీ ఉంచుతామంటూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే ఇవాళ సాయంత్రం అయినా రేపైనా భువనగిరిలో ఈయన అంత్యక్రియలు జరగబోతున్నాయి.